Everyone, welcome back to my new blog. And ఇంకపోతే ఇవాళ వీడియో వచ్చేసి రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళినప్పుడు షాపింగ్ చేశాను కదా, వీడియో కొంచెం లేట్ అయింది. సో ఇవాళ వచ్చేసి నేను ఎక్కడెక్కడ షాపింగ్ చేశాను, వెళ్ళిన వన్ డేలో ఫంక్షన్ షాపింగ్ అంటే గ్రేటే కదా. సో వీడియోకి అయితే లైక్ చేయండి. కొంచెం అయితే షాపింగ్ చేశాను. లేడీస్కి ఏముంటే చెప్పండి, ఎక్కడికి వెళ్ళినా కానీ శారీస్ గురించి కొంచెం అటెన్షన్ అయితే ఉంటుంది కదా, ఎక్కడ ఏముంటుంది యూట్యూబ్లో చూస్తూ ఉంటాము, ఏంటి స్పెషల్ అని చెప్పేసి చూస్తూ ఉంటాం కదా. సో నేను కూడా అదే ఏమేమి శారీస్ తీసుకున్నా అనేది వీడియోలో చూపిస్తాను. అండ్ కలెక్షన్ ఎలా ఉందనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బ్యాక్ సైడ్ చూసారా, లక్క తల్లి గునుగుతా ఉంది, ఇక్కడ వద్దు టీవీ దగ్గర తీసుకెళ్ళని చెప్పేసి. సో ఫైనల్గా నేనైతే ఇదిగో missamma లో చేశాను. సో missamma లో శారీస్ ఎలా ఉన్నాయి, missamma లో శారీస్ తీసుకోవచ్చా, యూట్యూబ్లో ఇప్పుడు అంతా ట్రెండింగ్ ఉన్నది missamma missamma అంటున్నారు కదా. ఫ్రంట్ కెమెరా కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది, బ్యాక్ కెమెరా అయితే షాప్ పేరు అయితే బాగానే కనిపిస్తుంది. సో నేను ఫస్ట్ టైం వెళ్ళాను missamma అని చెప్పేసి, బట్ కలెక్షన్ అసలు ఏమేమి తీసుకున్నాం అనేది చూపిస్తాను. అండ్ ఇంకా నేను missamma లో అయితే రెండు శారీస్ తీసుకున్నాను. ఇవి రెండు, ఇది చూసారా, ఇవి రెండు అన్నమాట. సో ఒకటి వచ్చేసి ఒక్కొక్కటి చూపిస్తాను. ఇది ఒకటి వచ్చేసి సిక్స్ నైంటీ ఫైవ్, ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ అంట, కానీ సిక్స్ నైంటీ ఫైవ్ అంట. నేనైతే missamma లో నేను అంత మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అంత పెద్దగా మనం తీసుకునేటట్టయితే నాకేం అనిపించలేదు. ఇది ఒకటి తీసుకున్నాను నేను సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్. ఇది కూడా బిలో థౌజండే ఉంటాయట అన్ని, అంటే ఎబో థౌజండ్ ఉంటాయి, బిలో థౌజండ్ కూడా స్టాక్ ఉండదట. ఇది ఆ రోజే వచ్చిందంట. బట్ ఇలా కొంచెం జరీలాగా వచ్చింది, కింద బార్డర్ కొంచెం ఇలా వచ్చింది అన్నమాట. సింపుల్గా బాగుంటుంది కదా చిన్న చిన్న అకేషన్స్ అని చెప్పేసి ఇది ఒకటైతే తీసుకున్నాను. ఇంకా సిక్స్ నైంటీ ఫైవ్ కొంచెం రీజనబుల్ అనిపించింది. ఇందులో పెద్ద కలర్స్ ఆప్షన్స్ కూడా ఏమీ లేవు. ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఇంకా బాగా ట్రెండింగ్ ఉన్న శారీ ఇది ఒకటి సిల్క్ అని చెప్పేసి ఒకటి వస్తుంది చూసారా missamma లో. ఇందులో ఇది ఒకటి తీసుకున్నాను పింక్ కలర్లో ఇదన్నమాట. అండ్ ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఇది కూడా same six ninety five. So ఇది కూడా సేమ్ ప్రైస్ ఇదన్నమాట. పింక్ చిన్నగా అదే కలంకారీ ప్రింట్ లాగా ఇక్కత్ బార్డర్ లాగా వచ్చింది ఇలాగా. ఓవరాల్గా శారీ అయితే ఇంతే. ఇవి రెండే తీసుకున్నాను నేను. ఏదో సిక్స్ నైన్ మరి ఇంత వేలకు వేలు రెండు వేలు మూడు వేలు పెట్టి తీసుకున్నంత బడ్జెట్ కాదు మన సిచ్యువేషన్, ఇప్పుడు క్రిటికల్ సిచ్యువేషన్ అన్నమాట. అండ్ ఇంకొకటి నేను శ్రీనివాస అని చెప్పేసి అది కూడా శారీస్ కలెక్షన్ బాగుంటుందట, కానీ రామ్ ఏదో రామ్నగర్ ఏదో నగర్ అన్నారు, నాకు తెలియదు. నేను ఇదంతా కూడా ఈసీఎల్లో షాపింగ్ చేసిన missamma ఇవన్నీ కూడా ఈసీఐఎల్లో చేసిన అన్నమాట.
సో ఇది కూడా అందులో తీసుకోలేదు, పక్క షాప్లో తీసుకున్నాను, వేరే షాప్లో, అదే శ్రీనివాస కలెక్షన్స్ అని చెప్పేసి అందులో తీసుకున్నాను. ఇది వచ్చేసి బాగుంటుంది, చిన్నగా సింపుల్గా పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుంది, చిన్న చిన్న అకేషన్స్కి ఏదైనా అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఇంకా దీని ప్రైస్ వచ్చేసి seven hundred and ten rupees. ఇది వచ్చేసి ఇది వచ్చేసి అంతే seven hundred and ten rupees. Srinivasa shopping malls అని చెప్పేసి ఒకటి ఉంటుంది, చాలా బాగుంటాయి. బట్ ఏమో ఆ రోజు కలెక్షన్ కూడా అంత పెద్దగా ఏం నచ్చలేదు నాకు, అంత స్టాక్ కూడా పాత స్టాక్, ఓల్డ్ స్టాక్ లాగా అనిపించింది. ఇది ఒకటి తీసుకున్నాను. సో ఇందులో ఏ శారీ బాగుందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఈ శారీ వచ్చేసి నేను దసరా అప్పుడు తీసుకున్నాను. ఇది అలాగే పక్కన పెట్టేశాను. ఇంకా ఇంకా అంటే బ్లౌజులు ఇవన్నీ స్టిచ్చింగ్ చేపించలేదు. ఇంకా ఇది ఒకటి తీసుకున్నాను. నాకు అన్నిట్లలో ఇదే బాగా నచ్చింది ఈ శారీ వచ్చేసి. వేటికి కూడా స్టిచ్చింగ్ చేయించుకునేంత టైం కూడా ఉండట్లేదు, అటు ఇటు తిరుగుడు బిజీ ఇదే అయిపోతుంది రోజు. సో దీని ప్రైస్ ట్యాగ్ తీసేసినట్టున్నాను. అరౌండ్ సెవెన్ ఎయిట్ హండ్రెడ్ ఏమో, ఎయిట్ హండ్రెడ్ పడింది, సెవెన్ నైంటీయో ఎంతో పడింది. బట్ శారీ లుక్ వైజ్ బాగుంటుంది, ఫ్యాన్సీగా బాగుంటుంది, పార్టీ వేరు ఆఫీస్ వేర్ లాకి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి వైలెట్ కలర్ లాగా ఇది ఒకటి తీసుకున్నాను. ఇంతే, ఈ మధ్య పెద్దగా షాపింగ్ చేసిందంటూ ఏం లేదు, ఇవే తీసుకున్నాను. సో బట్ missamma గురించి నేను చెప్పేది ఏంటంటే, అంటే బయట చెప్పేంతగా ఏముండదని నాకు అనిపించింది. మన ఎస్పెషల్లీ మన మిడిల్ క్లాస్ వాళ్ళకు షాపింగ్ చేసే అంత రీజనబుల్ ప్రైజెస్ అయితే ఏమీ లేవు. సో ఇప్పుడు నేను చూపించాను కదా six ninety five, at least అవి అలాంటివి కావాలంటే అంటే కానీ చూపించేంత గ్రాండ్గా అయితే ఏమీ రావు. సో ఫైనల్గా missamma లో నేను చేసిన షాపింగ్ అయితే ఇది. ఇందులో ఏ శారీ నచ్చింది, ఏది బాగుంది అనేది తప్పకుండా ఈ నాలుగు శారీస్లలో ఏ శారీ నచ్చింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇది నా అభిప్రాయం అయితే missamma పైన ఇది, ఎందుకంటే ఎందుకంటే నేను ఆల్రెడీ చూశాను కాబట్టి నాకు తెలుసు. అంత పెద్దగా రేంజ్ మనం ఎక్కువ కాస్ట్ పెట్టుకొని అంత కాదు, కానీ పైగా నాకు అంతగా న్యూ మోడల్స్ లాగా కూడా అంత ఏం అనిపించలేదు. క్లాత్ చూస్తే సింపుల్గా ఉంటుంది, ప్యూర్ ప్యూర్ అని చెప్పేసి ఫుల్గా రేట్లు అయితే టూ మచ్గా ఉన్నాయి. సో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నాను అంతే. అంతగా షాపింగ్ చేయాలనుకునే వాళ్ళకి నేను ఒక్కటే షాప్ సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే నాకు అక్కడ క్వాలిటీ కానీ ప్రైస్ కానీ మంచిగా బాగా రీజనబుల్ అనిపిస్తుంది. కొత్త కొత్త కలెక్షన్స్ అన్ని అప్డేట్ అవుతూ ఉంటుంది. ఒకే ఒక షాప్ ఏంటంటే ఆర్కే కలెక్షన్స్ అని హైదరాబాద్లో రెండు మూడు బ్రాంచెస్ ఉన్నాయి. నేను అది బెస్ట్ అని రిఫర్ చేస్తాను. ఏదైనా షాపింగ్స్ ఏదైనా చేయాలి, మంచి అకేషన్స్ ఏదైనా ఉన్నప్పుడు చేయాలనుకుంటే అదే బెస్ట్ షాప్ అనిపించింది. సీనియర్స్ కూడా నేను వెళ్ళాను ఇంతకుముందు లాస్ట్ ఇయర్ దసరా అప్పుడు, సీనియర్స్ కూడా నాకు అంత పెద్దగా ఏం అనిపించలేదు. కొంచెం అంటే నాకు అటో ఇటో కొంచెం అటు నచ్చిందంటే ఆర్కే కలెక్షన్ ఒకటే అన్నమాట. బట్ నేను ఎప్పుడు ఎక్కువ షాపింగ్ ఏం చేయను, నచ్చినప్పుడు అప్పుడప్పుడు ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు అనుకోకుండా వెళ్ళినప్పుడు తీసుకుంటా ఉంటాను. ఇంతే, ఇంత బిలో థౌసండ్ నా టార్గెట్, ఇంకా అంతకు మించి నేను టార్గెట్స్ అస్సలు క్రాస్ చేయను.
ఇది. సో ఎప్పటి నుంచో షేర్ చేసుకుందాం అన్న వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా? Thank you very much for watching. ఇందులో మీకు ఏ శారీ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఏంటిది? బాయ్.